నమస్కారం. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా అంబరానంటాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పండగ వాతావరణం మరింత ప్రత్యేకంగా కనిపిస్తోంది. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం ఇస్కపల్లిలో రాజ్యసభ సభ్యుడు Beeda Mastan Rao స్వగ్రామంలో నిర్వహించిన ఈ వేడుకలు ప్రజల్ని ఉత్సాహంతో నింపాయి.
ముందుగా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ 2025 సంవత్సరం జ్యోతిష్క రీత్యా అందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది అనేది అందరి యొక్క అభిప్రాయం. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా నా స్వగ్రామమైనటువంటి ఇసుకపల్లి అల్లూరు మండలంలో ఆత్మీయుల మధ్య, బంధుమిత్రుల మధ్య, స్నేహితుల మధ్య అందరితో ఈ సంక్రాంతి సంబరాలు నిన్నటి నుంచి జరుపుకోవడం తర్వాత నేనంతా కూడా మిత్రులతో మా రొయ్యల చెరువుల దగ్గర సముద్ర తీరాన సంక్రాంతి అంతా కూడా జరపడం జరిగింది. ఈ 2 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా గ్రామస్తులకి చుట్టుపక్కల ఉండేటువంటి అందరూ గ్రామ శ్రేయోభిలాషులు అందరితో కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునే రీతిలో ఈ సంవత్సరం కూడా, అంటే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే నేను రెండవ దఫా కరెక్ట్గా ఒక నెల రోజుల క్రితం రాజ్యసభకి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నుకోబడడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మా శ్రేయోభిలాషులందరూ కూడా, మిత్రులందరూ, పార్టీ వారిగా అందరూ కూడా నాకు శుభాకాంక్షలు అందజేయడానికి రావడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ భోగి సంక్రాంతి కంపెనీ అనేది పల్లెల్లో ముఖ్యంగా సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి ఒక పెద్ద పండుగ ఇది. ఈ పండుగ సందర్భంగా ఒకరికొకరు వాళ్ళ యొక్క బంధువుల్ని, స్నేహితుల్ని ఇళ్ళకి పిలుచుకొని పిండి వంటలు, అదేవిధంగా సాంప్రదాయబద్ధమైనటువంటి ముగ్గురు పోటీలు, ఇంకా ఆటపాటలతో వారందరూ కూడా సంతోషంగా గడపే సందర్భంగా నేను కూడా నా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ ఆడపిల్లల ముగ్గురు పోటీలు, యువకులు అందరూ కూడా ఈ ఆట క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఇతర పాత పాటలు సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ కళను ప్రోత్సహించడానికి జానపద కళలు కోలాటాలు కానీ, అదేవిధంగా హరికథ దాసులతో కానీ, అదే మనోవాకలతో కూడా నాయ బ్రాహ్మణులతో కానీ, మిగతా ఊరు Gangireddulu, వీటన్నిటితో కూడా అందరూ కూడా మా గ్రామంలో దేవుడి దగ్గరికి పోయి ఇది అందులో ప్రత్యేకంగా ఇలా సోమవారం శివుడి యొక్క పార్వతమ్మ యొక్క తొలుత మా ఊర్లో పూజ చేసుకోవడానికి అందరూ కలిసిపోతున్నాం. కాబట్టి ఈ సంక్రాంతి అనేది ఒక అందరి దగ్గర ఒక దగ్గర చేర్చి ఆత్మీయత పంచుకునే దానికి ఏర్పాటు చేసినటువంటి ఒక ఆనవాయితీగా పెద్ద పండుగ ఇది.
కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని సందర్భంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులకే, అదేవిధంగా రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మీడియా మిత్రులు అందరూ కూడా ఈ పండుగ హ్యాపీగా వాళ్ళ వాళ్ళ కుటుంబాలు జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ కూడా అందరూ కూడా ప్రసాదించాలి భగవంతుడు మనసారా ప్రార్థిస్తూ ఈరోజు నా దగ్గరికి నన్ను అందరూ కూడా కలవడానికి, నన్ను అదేవిధంగా వాళ్ళ యొక్క అందజేయడానికి, ఏవి మా శుభాకాంక్షలు అందజేయడానికి ఇచ్చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తూ, సాయంత్రం ఈరోజు ముగ్గురు పోటీలు, ఈ అదర పోటీల్లో గెలిచిన వాళ్ళందరూ కూడా గంగమ్మ దేవాలయం దగ్గర చిన్న జానపద సాంస్కృతిక కార్యక్రమాలతో ఈరోజు ఒక ఉత్సవం మన ప్రోగ్రాం కూడా ఉంటుంది. ఆ ప్రోగ్రాంకి అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఇస్కపల్లిలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బీమా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో అభిమానులు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. శ్రీ వెంకటాపతికి సిరులైనది భావింప సకల సంపద రూపమదివో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ.
ఫణిశైలాధిపయేవ దైవతన్నః భగవాన్ వెంకటయేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ కట్వాగ్రే శౌర్యలక్ష్మీ స్వయదుయలాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీరాచ్చోభావానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. దర్శనాద సప్తహోతా భవత సప్తహోత అవైనామేషः సంపాదేతం సప్తహోత ఘోషంతో సప్తహోతే చాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా హి మహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రేత హవైనామేషः సంవాయేతం సప్తహోత గుంషంతం సప్తహోతే చాచక్షతే పరో పంచహోతే చాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా హి మహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రేతాం తస్మై చతుర్థకం భవత ప్రత్యశ్రుణః సంవాయేతం చతుర్హోత గుంషంతం చతుర్హోతే చాచక్షతే పరోక్షేణాప్నోతి. సర్వం జయతి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియ.
మీ అమ్మోదు ఏం చేశాడంటే మూడు చుట్లు ప్రదర్శన చేశాడు. చూసావా? మన సారోళ్ళు ఏం చేస్తారంటే, మన సారోళ్ళు ఇక్కడ కుర్రోళ్ళు పందాలు పెట్టి అల్లులు గీసుకొని చదువుకున్న పిల్లలు.
సంక్రాంతి వేడుకలు ప్రజల జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్న ఈ ఘట్టాలు మన సంప్రదాయాలకు జీవం పోస్తున్నాయి. ఇస్కపల్లిలో జరిగిన ఈ ఉత్సవాలు అందుకు ఉదాహరణగా నిలుస్తాయి.